పీకలేరు పీకలేరు అనే మాట పదే పదే అంటున్నావు కదా, నిన్ను పీకేస్తేనే, మీ అయ్యను పీకి పడేస్తేనే పోయి ఫామ్ హౌస్లో కూర్చొని పండుకున్నాడు. ఇప్పుడు ఇవాళ ఏమైనా పీకగలిగితే పీకుదువు కానీ ఇలా ఏ విధంగా మీ యొక్క పార్టీ పరువు తీస్తున్నావో నీ కార్యకర్తలకు తెలుసో లేదో కానీ తెలంగాణ పరువు అయితే కేటీఆర్ తీస్తున్నది అందరికి వచ్చేసిన పరిస్థితి. సోకాల్డ్ కొంతమందిని ఏదో పెట్టుకొని ఆడ హంగామా క్రియేట్ చేయడం వల్ల ఏదో పెద్ద వస్తుందనే ఆలోచన కనుక ఉంటే తెలంగాణ ప్రజలు గమనిస్తున్ననే అంశాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. లేకపోతే సిగ్గుపోయేదాకా సిగబూగినట్టుగా నీ ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతా అంటే నిజంగానే మిమ్మల్ని తెలంగాణ సమాజం నుంచే ప్రజలు పీకేస్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది.